హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. Chicken cheese burger ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా అయితే మనం బ్రెడ్ క్రమ్స్ ప్రిపేర్ చేసుకుందాం. ఒక 5-6 బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పట్టొద్దు, ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు పెన్నం పైన వేసేసుకొని ఈ బ్రెడ్ క్రమ్స్ని లైట్గా వేపుకోవాలి. ఎక్కువ హీట్లో వేపొద్దు, మీడియం హీట్లో వేపుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకొని తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని కంప్లీట్గా చల్లార్చుకున్నామంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా క్రిస్పీగా వస్తుంది అనమాట బ్రెడ్ క్రమ్స్. మనం స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ దాకా వెనిగర్ వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత వెనిగర్ అంతా చికెన్కి పట్టేటట్టు మంచిగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకొని ఒక 2-3 సార్లు నీట్గా కడిగేసుకోవాలి. ఇలా చేయడం వల్ల నీసు వాసన అనేది లేకుండా ఉంటుంది చికెన్కి. మంచిగా ఇలా కడిగేసుకొని వాటర్ అంతా తీసేసుకొని ఇప్పుడు ఈ చికెన్ని మనము మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా కాకుండా కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ చికెన్ అంతా కూడా ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి మయోనీస్ వేసుకోవాలి. మయోనీస్ వేసుకోవడం వల్ల చికెన్ కట్లెట్స్ అనేది బాగా జ్యూసీగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనము అల్లం ఇలా సన్నగా తురుముకొని వేసేసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీసేసుకొని సన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి ఒక 2-3 తీసేసుకొని చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఆలు ఉడికించుకొని పొట్టు తీసుకొని ఇలా మెత్తగా చేసుకొని వేసుకోండి. ఒక 2 స్పూన్ల దాకా వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి బ్రెడ్ క్రమ్స్ వేసుకోవాలి. బ్రెడ్ క్రమ్స్ వేసుకోవడం వల్ల బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం ఇందులోకి కొంచెము ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. నెక్స్ట్ 1 టీ స్పూన్ దాకా చికెన్ మసాలా వేసుకోండి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇందులోకి 1 టీ స్పూన్ దాకా కారం వేసుకుందాం. తర్వాత ఇందులోకి కొద్దిగా లెమన్ జ్యూస్ కూడా వేసుకోవాలి. బాగుంటుంది వేసుకోవడం వల్ల. ఇలా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనం వేసుకున్న ఈ మసాలాలన్నీ కూడా చికెన్కు బాగా పట్టేటట్టు ఇలా కలిపేసుకోవాలి.
ఇలా మొత్తం అంతా మసాలా చికెన్కి పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కలుపుకొని పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనము చికెను కట్లెట్స్ చేసుకుంటాం కదా, క్రిస్పీగా రావాలంటే ఇందులోకి మనము ఒక కప్పు దాకా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఈ కార్న్ఫ్లోర్ అంతా చికెన్కి బాగా ఇలా పట్టించండి. ఇలా మంచిగా కలుపుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక 2 ఎగ్స్ తీసుకొని ఇలా బీట్ చేసుకోవాలి. ఎగ్స్ బీట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక ప్లేట్ తీసుకొని 2 కప్పులు మైదాపిండి తీసుకోవాలి. మైదాపిండి తీసుకున్నాం కదా, ఇప్పుడు ఒక కప్పు దాకా కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. తర్వాత కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చికెన్ తీసేసుకోండి. చికెన్ తీసుకున్న తర్వాత రౌండ్గా ఇలా బాల్లా చేసుకొని ఫ్లాట్గా ఒత్తుకోవాలి ఇలా. ఇప్పుడు మనము మైదా పిండి ఉంది కదా, అందులో డిప్ చేసుకోవాలి. ఈ మైదా పిండి ఫ్లోర్లో డిప్ చేసుకున్న తర్వాత ఎగ్ బ్యాటర్లో డిప్ చేసేసుకొని నెక్స్ట్ బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ కూడా సేమ్ మైదా పిండి, తర్వాత ఎగ్ బ్యాటర్, తర్వాత బ్రెడ్ క్రమ్స్లో అన్నీ కూడా ఇలా డిప్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో మీరు ఒక 15 మినిట్స్ దాకా ఉంచుకోవాలి. అప్పుడు మనకు వేయించుకుంటే క్రిస్పీగా వస్తాయి. బర్గర్ బన్స్ తీసుకోవాలి. ఇప్పుడు మనము 15 మినిట్స్ అయిన తర్వాత వేపుకోవాలి చికెన్. ఇక్కడ చూస్తున్నారు కదా, మీడియం హీట్లో వేపుకోవాలి. చికెన్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. మంచిగా ఫ్రై కావాలి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకే ఫ్లేమ్ను మీడియంలో పెట్టేసుకొని బాగా క్రిస్పీగా అయ్యేంతవరకు ఇలా వేపుకోవాలి. అన్నీ కూడా నెమ్మదిగా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వేపుకోండి. ఇప్పుడు పెన్నం పెట్టేసుకొని కొంచెం బటర్ వేసుకోవాలి. బటర్ వేసుకున్న తర్వాత ఈ బర్గర్ ఉంది కదా, దీన్ని కొంచెం ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఇలా వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి మనం మయోనీస్ అప్లై చేసుకోవాలి.
తర్వాత ఫ్రై చేసి పెట్టేసుకున్న చికెన్ పెట్టేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం టమాటా కెచప్ వేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఆనియన్, తర్వాత టమాటో పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక బన్కి కూడా మనం మయోనీస్ అప్లై చేసుకోవాలి. మనం చీజ్తో చేసుకోవచ్చు, వితౌట్ చీజ్తో కూడా చేసుకోవచ్చు. అంతే అండి, మనకు చికెన్ బర్గర్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనము చీజ్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఈ బన్కి మయోనీస్ అప్లై చేసుకున్నాం కదా, చికెన్ పెట్టేసుకోవాలి. తర్వాత టమాటా కెచప్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం దీనిపైన చీజ్ వేసుకోవాలి. తర్వాత ఆనియన్ స్లైస్ పెట్టేసుకోవాలి. తర్వాత టమాటా స్లైస్ పెట్టేసుకోవాలి. ఇంకొక బన్ ఉంటుంది కదా, దానికి కూడా మీరు మయోనీస్ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత మైక్రోవేవ్లో ఒక్కటంటే ఒక నిమిషం చేసుకుంటే సరిపోతుంది. మైక్రోవేవ్లో పెట్టేసుకొని తీసుకోవాలి ఒక్క నిమిషం. చూసారు కదా, చికెన్ చీజ్ బర్గర్ కూడా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చీజ్తో చేసుకోవచ్చు, వితౌట్ చీజ్తో కూడా ఇలా చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పిల్లలైతే మస్త్ అంటే మస్త్ ఇష్టంగా తింటారు. మరి మీకు నచ్చిందంటే పిల్లలకు తప్పకుండా చేసి పెట్టండి. మరి నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి.
Thanks for watching my video.